Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బామ్మ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతూ ఆ రోజు జగదాత్రికి పెళ్లి కాలేదని, కావాలని పెళ్ళైనట్టు నటించడానికి మెడలో తాళి వేసుకుందని చెబితే మీరెవరూ నమ్మలేదు కదా, అందుకే నేను ఈరోజు సాక్ష్యం తీసుకొని వచ్చాను, మా వాడిప్పుడు వీడియో చూపిస్తాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దాత్రి కావాలని అతన్ని మాటల్లో పెట్టడం కోసం, ఏ ఆ రోజు జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 3లో పోలీసులు అరెస్ట్ చేసింది నిన్నే కదా, నువ్వు చేసిన తప్పుకి నీకు మినిమం 6 నెలల శిక్ష వేస్తారేమో అనుకున్నాను, నువ్వు ఇంకా బయటే తిరుగుతున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు నిషిక, ఏ జగదాత్రి నువ్వు కావాలనే అతన్ని ఇలా మాటల్లో పెడుతున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అతను నన్ను ఏ పోలీసులు అరెస్ట్ చేయలేదు, తను అబద్ధం చెబుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. కేదార్ జామర్స్ ఆన్ చేయించాడో లేదో అని చెప్పి దాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. అతను వీడియో ప్లే చేస్తూ ఉంటే ఇక అప్పుడు సడన్గా వీడియో మధ్యలోనే ఆగిపోతుంది. ఇదేంటి ఇలా జరిగింది అని చెప్పి అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. కేదార్ వాళ్ళ ఫ్రెండ్స్ కార్లో ఇంటి ముందుకు వచ్చి జామర్స్ ఆన్ చేయడంతో ఆ వీడియో ప్లే అవ్వకుండా మధ్యలోనే ఆగిపోతుంది. ఇప్పుడు ఎలాగైనా సరే గోపి చేత వైఫై ఆన్ చేయించాలి అని చెప్పి దాత్రి అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు వైఫై ఆన్ చేయండి అని చెప్పి వీడియో ప్లే అవుతుందని చెప్పి దాత్రి అంటూ ఉంటే గోపి అతని దగ్గరున్న మొబైల్ తీసుకొని వైఫై ఆన్ చేస్తాడు. అతను వైఫై ఆన్ చేయగానే కేదార్ వాళ్ళ ఫ్రెండ్స్ ఆ సిగ్నల్స్ని ట్రాక్ చేసి ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేసేస్తారు. ఇక వీడియో డిలీట్ అయిపోవడంతో ఇదేంటి ఇప్పటి వరకు వచ్చిన వీడియో సడన్గా ఎలా డిలీట్ అయిపోతుంది, ఏ అమ్మి మీరే ఏదో చేశారు కదా, మీరే దొంగలు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. దాంతో దాత్రి, ఏంటి బామ్మగారు మీరు మాట్లాడేది, అసలు మీరు వీడియో తీసుకొస్తున్న విషయమే నాకు తెలీదు, మరి అటువంటప్పుడు నేనెలా వీడియోని డిలీట్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, లేదు మీరే దొంగలు, కావాలని ఇదంతా చేస్తున్నారు కదా అని చెప్పి యువరాజ్ తల్లి జయంతి అంటూ ఉంటుంది. వీడియో డిలీట్ అయిపోవడంతో కేదార్ తన ఫ్రెండ్స్కి thanks చెబుతాడు. ఇక కేదార్ వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత కేదార్ ఆనందంగా లోపలికి వస్తాడు. బామ్మ తీసుకొచ్చిన వ్యక్తి, మీరేమీ కంగారు పడకండి, ఎందుకైనా మంచిదని ల్యాప్టాప్లో వీడియో డౌన్లోడ్ చేసి పెట్టాను, ఇప్పుడు మీ అందరికీ ల్యాప్టాప్ తీసుకొచ్చి ఆ వీడియోని చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటే మళ్ళీ దాత్రి కంగారు పడిపోతూ ఉంటుంది. కేదార్ దాత్రి దగ్గరికి వచ్చి ఏమైంది దాత్రి అని చెప్పి అంటూ ఉంటే వీడియో ఉంది అని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. కేదార్ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక బామ్మ తీసుకొచ్చిన వ్యక్తి ల్యాప్టాప్ తీసుకువచ్చి అందులో వీడియోని అందరికీ ప్లే చేసి చూపిస్తూ ఉంటాడు. బామ్మ దాత్రి వాళ్ళ నాన్నతో, ఇదిగో అబ్బి, నువ్వేనా ఈ దాత్రి వాళ్ళ నాన్నవి? నీ కూతురు నీకు కూడా పెద్ద పంగనామాలే పెట్టింది కదా పెళ్ళైందని చెప్పి, ఇప్పుడు అసలు నిజమేంటో నీకు కూడా తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, ఏంటండి మీరు అనేది, నా కూతురికి అల్లుడికి పెళ్ళి అవ్వలేదా అని చెప్పి దాత్రి వాళ్ళ నాన్న ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నీకే తెలుస్తుందిలే అని చెప్పి బామ్మ వీడియో ప్లే చేయంటూ అతనికి చెప్పడంతో అతను వీడియో ప్లే చేస్తాడు. ఇక అందులో దాత్రి పసుపు తాడికి ముడులు వేసి తన మెడలో వేసుకోవడం, పాపిట్లో తనే బొట్టు పెట్టుకోవడం, దండలు కూడా ఎవరికి వాళ్ళు మెడలో వేసుకోవడం ఇదంతా కూడా కనిపిస్తుంది. ఇక దాంతో ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అబ్బబ్బా, ఇన్ని రోజులుగా ఏం నటన, ఎన్ని ప్లాన్లు, ఎన్ని మోసాలు, ఫ్యామిలీ ప్యాక్గా అందరినీ కలిపి బాగానే మోసం చేసావు కదా అని చెప్పి నిషిక అంటూ ఉంటుంది. ఇంత పెద్ద విషయంలోనే అబద్ధం చెప్పిన వీళ్ళు ఇంకా ఎన్ని విషయాల్లో మోసం చేశారో ఏంటో అని చెప్పి యువరాజ్ అంటూ ఉంటాడు. నిషిక తన తండ్రి వైపు చూస్తూ, చూశారు కదా నాన్న, మీ పెద్ద కూతురు పెళ్లి విషయంలో ఎంత పెద్ద మోసం చేసిందో, ప్రతిసారి కూడా మీ కూతుర్ని వెనకేసుకుని వస్తూ ఉంటారు కదా, మరి ఈ విషయంలో మీ కూతురు చేసిన తప్పుకి మీరేం సమాధానం చెబుతారని నిషిక ప్రశ్నిస్తూ ఉంటుంది. దాత్రి వాళ్ళ నాన్నగారు దాత్రితో, అమ్మ దాత్రి, ఆ వీడియోలో కనిపిస్తుందంతా నిజమేనా? నిషిక చెప్పేది వదిలేసేయ్, అందరూ అడిగేది వదిలేసేయ్, నా కూతురి నోటి వెంట ఏం జరుగుతుందో నేను వినాలని అనుకుంటున్నాను. ఇదంతా అబద్ధమని ఒక్క మాట చెప్పమ్మా, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి దాత్రి వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే, ఇదంతా నిజమే నాన్న అని చెప్పి దాత్రి అంటుంది. దాంతో దాత్రి వాళ్ళ నాన్నగారు ఒక్కసారిగా దాత్రి చెంప పగలగొడతారు. అంకుల్, అసలు ఇదంతా జరిగింది నా వల్లే, దాత్రి నా కోసమే ఇదంతా చేసిందని చెప్పి కేదార్ అంటూ ఉంటే, రే నువ్వు మధ్యలో మాట్లాడకు, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, అవతలికి వెళ్ళు అంటూ దాత్రి వాళ్ళ నాన్నగారు కేదార్ మీద విరుచుకుపడుతూ ఉంటారు. వదిన, కనీసం మీరైనా ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చెప్పి దాత్రి అంటూ ఉంటే, ఇంకా నువ్వు ఏం మాట్లాడతావు దాత్రి, నువ్వు చేసింది చిన్న తప్పు కాదు, నువ్వు చేసిన తప్పుకి జీవితాంతం శిక్షను అనుభవిస్తావని చెప్పి కౌశికి అంటూ ఉంటుంది. అసలు పెళ్లి కాకుండానే ఒక మగాడికి భార్యగా బతకడానికి నీకు సిగ్గులేదా అని చెప్పి దాత్రి తండ్రి అంటూ ఉంటాడు. ఆ రోజే మీ అమ్మతో పాటే నువ్వు కూడా చచ్చిపోయి ఉంటే కొద్దిసేపు ఏడ్చి ఊరుకునేవాణ్ణి అని చెప్పి, ఇప్పుడు నువ్వు చేసిన పని వల్ల కుటుంబం అంతా కూడా తలదించుకునే పరిస్థితి ఏర్పడిందని చెప్పి దాత్రి వాళ్ళ నాన్నగారు దాత్రి మీద మండిపడుతూ ఉంటారు. నా కూతురు ఎటువంటి తప్పు చేయదని నేను ఇన్ని రోజులుగా అనుకున్నాను, కానీ 25 ఏళ్లుగా నేను నా కూతురు చేతిలో ఓడిపోతూనే ఉన్నానని ఈరోజే నాకు అర్థమైంది.
వాడికేంటి, వాడు మగాడు, తప్పు చేసినా కూడా మళ్ళీ బాగానే బతుకుతాడు. కానీ నువ్వు ఆడపిల్లవి, ఇలా ఒకడికి భార్యగా బతికావని నలుగురికి తెలిస్తే నీకు అసలు జీవితంలో పెళ్ళవుతుందా అని చెప్పి దాత్రి వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. అసలు వాళ్ళిద్దరూ అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో ఒక్కసారి అర్థం చేసుకోండి. కేదార్ని నమ్మి జగదాత్రి తన వెంట నడిచిందంటే వాళ్ళిద్దరి మధ్య ఎంత ప్రేమ ఉందో అర్థం చేసుకోండి అని చెప్పి సురేష్ అంటూ ఉంటాడు. అంటే వాళ్ళు చేసింది తప్పు కాదంటారా బావగారని చెప్పి కాచి అంటూ ఉంటే, వాళ్ళు అసలు ఆ తప్పు ఎందుకు చేయాలనుకుంటున్నారో అది తెలుసుకోండి అని చెప్పి సురేష్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు నిషిక అసలు వీళ్ళిద్దరూ చేసిన తప్పుకి ఈ ఇంట్లో ఉండే అర్హతే కోల్పోయారని చెప్పి అంటూ ఉంటే యువరాజ్ కూడా అవును వీళ్ళిద్దరిని ఇప్పుడే మెడ పట్టుకొని బయటకు గెంటేద్దామని చెప్పి అంటూ ఉంటాడు. అలా నిషిక యువరాజ్ ఇద్దరు కలిసి దాత్రిని కేదార్ని ఇంట్లో నుండి బయటకు గెంటేస్తారు. దాత్రి కేదార్ ఇద్దరు కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. కాసేపటి తర్వాత దాత్రి వాళ్ళ నాన్నగారు బయటకు వచ్చి ఒక చోట కూర్చొని కుప్పకూలిపోవడంతో ఇక దాత్రి కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. నాతో ఎప్పుడు జగదాత్రి అక్కని చూసి నేర్చుకోమని చెబుతూ ఉంటారు కదా, మరి అక్క తప్పు చేసిందంటే మీరెలా నమ్ముతున్నారు నాన్న అని చెప్పి దాత్రి చెల్లెలు అంటూ ఉంటుంది. అవును నాన్న, నేను ఎటువంటి తప్పు చేయలేదు, ఒక నిజాన్ని బయట పెట్టడం కోసమే ఇదంతా చేశానని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. దాత్రి వాళ్ళ నాన్న మాట్లాడుతూ, నిన్ను ఈ చేతులతో ఎత్తుకొని పెంచాను, నా చేతులతో కన్యాదానం చేద్దామని అనుకున్నాను, కానీ నువ్వు కేదార్ని చెప్పకుండా పెళ్లి చేసుకున్నావని తెలిసినా కూడా నా కూతురు సంతోషంగా ఉంటే చాలని ఇన్ని రోజులుగా అనుకున్నాను, కానీ సడన్గా నీకు పెళ్లి కాలేదన్న నిజం బయటపడేసరికి నిన్ను నలుగురిలో నేను కొట్టాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి దాత్రి వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. మీరు దేనికోసమైతే ఇదంతా చేద్దామని అనుకున్నారో అది మధ్యలో ఆపకండి, మీకు నేను అండగా ఉంటాను అని చెప్పి దాత్రి వాళ్ళ నాన్నగారు దాత్రికి అండగా నిలబడతాడు. అంకుల్, అసలు దాత్రి ఇదంతా నా కోసమే చేసింది అంకుల్ అని చెప్పి కేదార్ కూడా దాత్రి వాళ్ళ నాన్నకి క్షమాపణలు చెబుతూ ఉంటే, అయ్యో బాబు, నువ్వు నాకు క్షమాపణలు చెప్పాల్సిన పని లేదు, నా కూతురు నిన్ను నమ్మి నీ వెంట నడిచిందంటే నీలో నిజాయితీ ఉందని నాకు అర్థమవుతుంది. అమ్మ దాత్రి పదమ్మ, ఎవరు నిన్ను వేలెత్తి చూపిస్తారో నేను కూడా చూస్తాను అని చెప్పి అలా దాత్రి వాళ్ళ నాన్నగారు దాత్రికి అండగా నిలబడటంతో దాత్రి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.